Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Pawan కళ్యాణ్ని కాపు సామాజిక వర్గం వారు ఒకటే ప్రశ్నిస్తున్నారు. ఏమిటంటే, మూడు తరాల నుంచి మేము మాకు సముచితమైనటువంటి భాగస్వామ్యం కోసం మేము పోరాటం చేస్తున్నాం. పోరాటం చేసినప్పుడల్లా మా నాయకులు రకరకాల ఇబ్బందులు పాలవుతున్నారు. ఆ రోజున వంగవీటి రంగా కానీ, తదనంతర కాలంలో ముద్రగడ పద్మనాభం గారు కానీ, తర్వాత వచ్చినటువంటి చిరంజీవి గారు కానీ, వీళ్ళంతా కూడా ఇప్పుడు నువ్వేదో వస్తే సరే నువ్వేదో చేస్తావని చెప్పని మేము అనుకుంటే, తీరా జరిగింది ఏంటంటే, గతంలో నువ్వు ప్రభుత్వం మీద పోరాటం చేయవయ్యా అంటే ప్రభుత్వం మీద నేను పోరాటం చేస్తానని ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారికి భజన చేయటం మొదలుపెట్టేసరికి, ఓహో మరొక్కసారి మళ్ళీ మనం భయంకరంగా గతంలో కంటే దారుణంగా దగాపడే పరిస్థితుల్లో ఉన్నామని ఏం చేశారంటే, ఆ రోజున కనీసం కాపులు అధికంగా ఉన్నటువంటి చోట కూడా కేవలం పవన్ కళ్యాణ్కి కూడా ఓట్లేయలేదు అనేటువంటి దీంతో వాళ్ళు ఒక చక్కని చైతన్యాన్ని వాళ్ళు ప్రదర్శించారు. ఎందుకంటే ఇతను దశాబ్దాల కాలంగా ఎవరితో అయితే మనం దగా పడుతున్నామో, ఎవరైతే మనల్ని అణిచివేతకు గురి చేస్తున్నారో, ఎవరైతే మనం మన మనల్ని తొక్కివేసేటువంటి పరిస్థితికి ఉన్నారో ఆ చంద్రబాబు నాయుడికి ఆయన వర్గానికి కొమ్ము కాయటం అనేటువంటిది ఒక ఆత్మహత్యా సదృశ్యం. ఇంతకంటే దారుణమైనటువంటి పరిస్థితి మరొకటి లేదు అని చెప్పని ఆ రోజున వాళ్ళందరూ ఇదయ్యారు. దాంతో మొత్తానికి కొంత సైలెంట్ అయ్యాడు. సైలెంట్ అయ్యి మళ్ళీ ఏదో అది చేసి ఇది చేసి ఇప్పుడు చివరికి ఓపెన్గా ఇప్పుడు ఏంటంటే తెగబడి ఏ ఆఖరికి ఏంటంటే బహిరంగంగా పది సంవత్సరాల పాటు నేను తెలుగుదేశం పార్టీతో అంటకాగుతాను అని చెప్పని నిస్సిగ్గుగా ఒక కాంట్రాక్ట్ కుదుర్చుకున్నట్టుగా ఒక ఎంఓయు మీద సంతకాలు చేసినటువంటి విధంగా మాట్లాడాడు. మాట్లాడినప్పుడు ఇక్కడే ఏమంటున్నారంటే, ఇతను కథ కథన రంగంలోకి దూకి కథనం చేయవయ్యా, యుద్ధం చేయవయ్యా అని అంటే కథనం చేయాల్సినటువంటి మనిషి కాడి మోస్తానంటున్నాడు. తెలుగుదేశం పార్టీ కాడి మోసేటువంటి విధంగా తయారయ్యి మమ్మల్ని కూడా ఆ మోతలో భాగస్వాములు కావమంటే ఒక ఆత్మాభిమానం, ఆత్మగౌరవం ఉన్నటువంటి వాళ్ళం మేము. దగా చంద్రబాబు నాయుడు గారి చేతిలో దగా పడినటువంటి వాళ్ళం. దశాబ్దాలుగా వాళ్ళ యొక్క ఫ్యూడల్ మనస్తత్వానికి పదఘట్టనలకి మేము నలిగిపోయినటువంటి వాళ్ళం. మేము ఎందుకు కాడి మోస్తాం? నువ్వంటే నువ్వేదో కాంట్రాక్ట్ కుదుర్చుకున్నావు కాబట్టి నువ్వు కాడి మొయ్యి, అంతే తప్ప నిన్ను కథన రంగంలో దిగమంటే కాడి మోస్తాననేటువంటి పరిస్థితికి నువ్వు దిగజారిన స్థితిలో పూర్తిగా మాకు ఆశలు లేవు అని చెప్పేది ఇది అయింది. అయితే ఇక్కడే గమనించాల్సింది ఏంటంటే, సరే పవన్ కళ్యాణ్ యొక్క వ్యవహార శైలి అనేది గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనే జనం గమనించారు. జనం గమనించారు కాబట్టే తన్ను కూడా గెలిపించని స్థితి. మొత్తంగా అసలు పవన్ కళ్యాణ్ వ్యవహార శైలి చూసినప్పుడు ఏంటంటే అతనికి ఒక ఇండివిజువాలిటీ అనేటువంటి ఒక నాయకత్వ లక్షణాలు అనేటువంటి పూర్తిగా జీరో. ఇది మనమేదో ప్రిజుడిస్తో దాంతో చెప్తున్నట్టు కాదు, మీరు ఒకసారి ఆలోచించండి జాగ్రత్తగా. మీరు ఇతని వ్యవహార శైలి గమనించినట్టయితే ఎదురుగా నిలబడి మనిషి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడగలిగినటువంటి స్వభావం కాదు అతనిది. ఒక మనిషితో మాట్లాడేటప్పుడు పక్క చూపులు, అటు చూపులు, నేల చూపులు చూ చూసేటువంటి వ్యక్తి సైకాలజీ ప్రకారంగా మనం చూసుకుంటే. ఆ సంగతి వదిలేసినట్లయితే ఒక తీవ్రమైనటువంటి అభద్రతా భావం అతనిలో ఉంది. ఈ అభద్రతా భావం దేనివల్ల వస్తుందంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వల్ల వస్తుంది. ఈ ఇన్ఫీరియారిటీనే కొంతమంది ఏం చేస్తారంటే సుపీరియారిటీ కింద ప్రదర్శిస్తారు. తనకి ఎలాగూ ఆ సినిమా క్రేజ్ ఉంది కాబట్టి ఆ చుట్టూ ఉన్నటువంటి జనాలు ఇదంతా చూసి ఆహా ఓహో నేనేదో అనుకుంటాడు. కానీ తన కెపాసిటీ ఏంటి అనేది తనకి తెలుసు. అందుకని ఏం చేస్తాడు చూడండి, సినిమాల్లో కూడా ఏదన్నా తను హీరోగా చేసేటప్పుడు దాదాపుగా మీ ఈ సినిమా నాలెడ్జ్ ఉన్నటువంటి వాళ్ళు కనుక పరిశీలించినట్టయితే అతను చేసే సినిమాలన్నీ దాదాపు రీమేక్ సినిమాలే, చాలా వరకు రీమేక్ సినిమాలు. ఎందుకంటే ఇండివిజువల్గా తన తన పేరుతో తన హీరోయిజంతో కనుక సినిమా తీస్తే అది గ్యారంటీ ఉంటుందో లేదో అనేటువంటి ఒక అభద్రతాభావం, తన మీద తనకే విశ్వాసం లేనటువంటి పరిస్థితి. అందుకని ఏం చేస్తాడంటే అతను చేసిన సినిమాలన్నీ కూడా రీమేక్ సినిమాలే చాలా వరకు. ఇది ఆ సినీ పరిజ్ఞానం ఉన్నటువంటి వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పగలుగుతారు. అంతేకాకుండా రాజకీయాల విషయానికి వద్దాం. రాజకీయాల్లో ఎప్పుడూ కూడా ఇండివిజువల్గా అతను ఒక డెసిషన్ తీసుకోవటం, ఇండివిజువల్గా అతను ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. అందుకనే ఏం చేస్తున్నాడంటే పక్కన ఎప్పుడు కూడా ఈ నాదెండ్ల మనోహర్ అనేటువంటి ఒక అతన్ని పెట్టుకొని అతను ఏది చెప్తే అది. కేవలం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారితో డీల్ రహస్యంగా మాట్లాడుకునేటప్పుడు మాత్రమే ఒంటరిగా కలుస్తాడు. రాజకీయపరమైన అంశాలన్నీ కూడా ఏదైనా చర్చించాలంటే పక్కన అది నరేంద్ర మోడీ గారి దగ్గరికి వెళ్ళినా, లేదు కిషన్ రెడ్డి దగ్గరికి వెళ్ళినా, కాదు అన్నట్లయితే చంద్రబాబుతో చర్చలు జరిపినప్పుడైనా సరే పక్కన ఇతను ఉండాల్సింది. ఎందుకనంటే తన మీద తనకి విశ్వాసం లేదు. తన మీదే తనకి విశ్వాసం లేనటువంటి వ్యక్తికి ప్రజలు తన మీద విశ్వాసం ఎలా చూపిస్తారు, తన నాయకుడిగా ఎలా చూస్తారు చెప్పండి? ఏమన్నా సమంజసం అనేది? అందుకని ఏంటంటే ఇతనికి ఒక ఇండివిజువాలిటీ అనేటువంటిది, నాయకత్వ లక్షణాలు కానీ, స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకునేటువంటి శక్తి కానీ లేనటువంటి వాడు నాయకుడిగా పూర్తిగా అనర్హుడు. అందుకనే ఇతని పని ఏంటంటే కాడి మోసేటువంటి బాధ్యత రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు గారి కాడి మోసేటువంటి బాధ్యత తీసుకున్నాడు. దీనికోసం అని చెప్పని చంద్రబాబు నాయుడు గారికి ఆవేశం వస్తే, చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారి మీద కసి ఉంటే ఆ కసిని తన కసిగా మార్చుకొని ఈయన కూడా కసిని అక్కసుని ప్రదర్ ప్రదర్శిస్తున్నాడు తప్ప నిజానికి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇతనికి పవన్ కళ్యాణ్ కసి ఉండాల్సిన అవసరం ఏంటి చెప్పండి? ఆలోచించండి ఒకసారి. ఒక్క రీజన్ ఏమైనా ఉందా? ఇవన్నీ ఆర్టిఫిషియల్గా కృత్రిమంగా క్రియేట్ చేసుకునే తప్ప కేవలం ఏంటి అంటే చంద్రబాబు నాయుడు గారు మెప్పు పొందడానికి. సరే, అది వదిలేసేయండి. కాపుల విషయం తీసుకుందాం. కాపుల్లో జగన్మోహన్ రెడ్డి గారుకిను కాపులకి ఇతను అంటున్నట్టుగా వ్యతిరేకించాల్సిన, జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించాల్సిన అవసరం ఏముందో చెప్పండి? ఎందుకు ఉందో చెప్పండి. ఒక కంపారిజన్ తీసుకుందాం. చంద్రబాబు నాయుడు గారి హయాంలో కాపులు తీవ్రంగా దగాకు గురైనటువంటి వాస్తవం అనేక సాక్ష్యాధారాలు మనకుంటాయి. రంగాన్ని చంపేయటం దగ్గర నుంచి తీసుకున్నట్లయితే ముద్రగడ పద్మనాభం గారిని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఇబ్బందులు పెట్టడం అయితే ఏంటి, వాళ్ళ మహిళల మీద దారుణమైనటువంటి దాడులు చేసి నీచంగా తిట్టించటం ఏంటి, లేదు ఆ రైలు తగలబడిన కేసులో అనేక మంది యువకుల మీద అక్రమ కేసులు బనాయించడం ఏంటి, తర్వాత కాపులకి ఇది చేస్తా అది చేస్తానని చెప్పని అవన్నీ కూడా అటకెక్కించి కేవలం విధిల్చినట్టుగా కాపుగా ఇది సంక్షేమం నిధులను విడుదల చేయకపోవటం ఏంటి, ఇవన్నీ అలా ఉంచినట్లయితే రంగా గారి హత్య తదనంతరం వచ్చిన పరిణామాల్లో అనేక మంది యువకుల మీద, పేద యువకుల మీద అక్రమ కేసులు బనాయించి సంవత్సరాల పాటు వాళ్ళని వేధింపులకి గురి చేయటం ఏంటి, ఇలా చెప్పుకుంటూ పోతే ఇక మంత్రి పదవుల గురించి ఒక క్రొనలాజికల్గా కంపారిజన్ తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో బొత్స సత్యనారాయణ గారు లాంటి వాళ్ళు కానీ, లేకపోతే ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ముత్యాల స్వామి గారేంటి, కాదన్నట్లయితే అంబటి రాంబాబు ఏంటి, ఇట్లా అమర్నాథ్ ఏంటి, అనేక మంది, ఒకళ్ళు కాదు అనేక మంది ఒక కెపాసిటీ, పేర్ని నాని గారేంటి, కెపాసిటీ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అనేక మంది ఉంటే ఆ రోజున కేవలం ఒక నోట్లో నాలుక లేనటువంటి కానిస్టేబుల్ని కూడా నేను మార్చుకోలేకపోయాను, ట్రాన్స్ఫర్ చేయించేటువంటి అధికారం నాకు లేదని వాపోయినటువంటి నిమ్మకాయల చినరాజప్ప లాంటి వాళ్ళని, కాదు అన్నట్లయితే తన సామాజిక వర్గానికి చెందినటువంటి మహిళల్ని వివాహం ఆడినటువంటి కాపు లీడర్లని వాళ్ళకి ఇచ్చాడు తప్ప నిజంగా వీళ్ళ సంక్షేమం కోసం పనిచేసినటువంటి ఇది లేదు. అంటే ఇక్కడేదో కులతత్వంతో మాట్లాడతారు. ఈ కులాల పరంగా పూర్తిగా Chandrababu Naidu dirty politics play చేస్తున్న సందర్భంలో అనివార్యంగా మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకని ఇవాళ కాపు సంక్షేమానికి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టడం ఏం కానీ, డీబీటీ కానీ నాన్ డీబీటీ కానీ కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటిది వీళ్ళని అన్యాయం చేసి వీళ్ళ ఓట్ల కోసం ఇవాళ పవన్ కళ్యాణ్ ఒక తురుపు ముక్క కింద వాడుకుంటూ ఉంటే పవన్ కళ్యాణ్ చెప్పినంత మాత్రంలో వాళ్ళు వీళ్ళందరూ ఎందుకు వస్తారండి? నీ కా నీకు ఊడిగం చేయడానికి వాళ్ళు సిద్ధపడలేదు. అందుకే నిన్ను పదవి నుంచి పదవి చ్యుతుని చేయడంలో కీలక పాత్ర వహించి ఇరవై మూడు సీట్లకు పరిమితం చేశారు. చేస్తే ఇతనేదో లీడర్గా ఎదుగుతాడని చెప్పి ఆశగా చూస్తే ఇతను నీకు ఊడిగం చేస్తున్నాడు, నీ కాడి మోస్తున్నాడు. నీ కాడి మోసేటువంటి స్థితిలో వాళ్ళందరూ ఎందుకు వస్తారు చెప్పండి? అందుకనే కాపులు కానీ, బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఒక భయంకరమైనటువంటి డర్టీ పాలిటిక్స్ ఇవాళ ఉంది. ఈ భయంకరమైనటువంటి డర్టీ పాలిటిక్స్లో చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన కార్పొరేట్ శక్తులన్నీ కూడా ఏకతాటి మీదకి వచ్చి పవన్ కళ్యాణ్ లాంటి ఒక వీళ్ళని ఏజెంట్స్ని కొనుగోలు చేసి తమ స్వార్థానికి వాడుకుంటున్నటువంటి నేపథ్యంలో ఇవాళ ఒక కులం అని కాదు, అన్ని కులాల వారు కూడా ఈ కార్పొరేట్ విషశక్తుల యొక్క కుయుక్తుల నుంచి బయటపడటం కోసం ఒకవేళ మీకు చిన్న చిన్న అంశాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఒకవేళ అసంతృప్తి ఉన్నా కూడా ఇంత భయంకరమైనటువంటి ట్రాప్లో పడితే మరొక్క మరొక్కసారి దగా పడే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆలోచించుకొని మనం అందరం కూడా ఏకతాటి మీదగా ఉండాల్సినటువంటి అవసరం ఈ సమాజం కోసం, సమాజ అభ్యున్నతి కోసం, ఈ కులాల ఐక్యత కోసం, ఈ అణగారిన వర్గాల యొక్క ఐక్యత కోసం, సంక్షేమం కోసం అందరూ ఒక్కతాటి మీదకు ఉండాలి తప్ప ఈ కార్పొరేట్ శక్తుల యొక్క కుయుక్తులు, విషపరాతలు, ఎత్తుగడలు, కుహనా ఎత్తుగడలు, కుహనా రాజకీయాలు ఏ పారిశ్రామికం చూసినా చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అందుకనే శ్రీశ్రీ ప పరిభాషలో చెప్పాలంటే రాబందుల రెక్కల చప్పుడు ఇవాళ మనకు వినిపిస్తూ ఉంది. ఈ రాబందుల యొక్క బారిన పడకుండా మనం మన జాగ్రత్తలు మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని కాడి మోసే చంద్రబాబు నాయుడు గారికి పది సంవత్సరాల పాటు కాడి మోస్తానని కాంట్రాక్టు కుదుర్చుకున్నటువంటి పవన్ కళ్యాణ్ ఒక ఇండివిజువాలిటీ ఉన్నటువంటి లీడర్ కానే కాదు. అందుకని అతని కోసం కానీ, అతని ప్రా చంద్రబాబు ప్రాపకం కోసం, చంద్రబాబు ప్రాఫిట్స్ కోసం పనిచేస్తున్నటువంటి ఈ ట్రాప్లో పడకూడదని చెప్పని నా యొక్క విజ్ఞప్తి, విన్నపం.